రైట్, డీటెయిల్స్ చూద్దాం. తెలంగాణ రాష్ట్ర గవర్నర్ రాధాకృష్ణన్ తో CM Revanth Reddy, deputy CM Mallu Bhatti Vikramarka భేటీ అయ్యారు. రాజ్ భవన్ లో ఆయన్ను కలిసి తెలంగాణ రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవాలకు గవర్నర్ ను ఆహ్వానించారు. ఇక రేపు పరేడ్ గ్రౌండ్ లో రాష్ట్ర అవతరణ వేడుకలు ఘనంగా నిర్వహించనున్నారు. తెలంగాణ రాష్ట్ర గవర్నర్ రాధాకృష్ణన్ తో CM Revanth Reddy, deputy CM Mallu Bhatti Vikramarka భేటీ అయ్యారు. రాజ్ భవన్ లో ఆయన్ను కలిసి తెలంగాణ రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవాలకు గవర్నర్ ను ఆహ్వానించారు. ఇక రేపు పరేడ్ గ్రౌండ్ లో రాష్ట్ర అవతరణ వేడుకలు ఘనంగా నిర్వహించనున్నారు. పూర్తి అప్డేట్స్ తెలియజేయడానికి మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రైట్, గుడ్ మార్నింగ్ సునీల్. మనం చూస్తూ ఉన్నాం రేపు జరగబోయే దశాబ్ది ఉత్సవాలను ఘనంగా నిర్వహించడానికి సర్కార్ అన్ని ఏర్పాట్లు చేస్తుంది. దాంట్లో భాగంగానే మొన్న సీఎం అంటే మాజీ సీఎం ని ఆహ్వానాన్ని కూడా పంపించడం జరిగింది. సానుకూలంగా స్పందించారని చెప్పారు. ఈ రోజు మనం చూస్తూ ఉంటే కనుక గవర్నర్ తో భేటీ అయ్యారు, ఇన్విటేషన్ పంపించున్నారు. పూర్తి డీటెయిల్స్ ఏంటి?
తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ప్రభుత్వం అట్టహాసంగా నిర్వహిస్తా ఉంది. పరేడ్ గ్రౌండ్ లో ఏర్పాట్లు కూడా చురుకుగా సాగుతున్నాయి. అన్ని శాఖల సమన్వయంతో సిఎస్ ఏర్పాట్లను కూడా పర్యవేక్షిస్తున్నారు. ఈ రాష్ట్ర దశాబ్ది ఉత్సవాల్లో పాల్గొనేందుకు రావాలని చెప్పేసి కూడా గవర్నర్ రాధాకృష్ణన్ ను CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka ఆహ్వానించారు. కాసేపటి క్రితమే ఇద్దరు రాజ్భవన్కి వెళ్లారు, గవర్నర్ తో భేటీ అయ్యారు. రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు సంబంధించిన ఆహ్వాన పత్రికను కూడా అందించారు. ఆ రోజు రేపు ఉదయం మన గన్ పార్క్ దగ్గర సీఎం అమరవీరుల స్తూపానికి నివాళులర్పిస్తారు. ఆ తర్వాత పరేడ్ గ్రౌండ్ కు చేరుకుంటారు. పరేడ్ గ్రౌండ్ లో ఇప్పటికే పెద్ద ఎత్తున ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తా ఉంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు కాలం పూర్తయింది. 10 సంవత్సరాల కాలంలో తర్వాత రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి క్రెడిట్ కాంగ్రెస్ కి దక్కించుకునే విధంగా ఈ కార్యక్రమాలు ఉండబోతున్నాయని చెప్పేసి కూడా మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఆ క్రమంలో ఆ ఏర్పాట్లు కూడా మనం చూసాం. కానీ అందుకు భిన్నంగా ఈసారి ఏర్పాట్లు జరుగుతున్నాయనే చెప్పుకోవాలి. అన్ని వర్గాలను, తెలంగాణ ఉద్యమంలో మమేకమైనటువంటి అన్ని వర్గాలను ఆహ్వానించాలని చెప్పేసి సీఎం నిర్ణయించారు. ఆ మేరకు ఆహ్వానాలను కూడా పంపుతున్నారు. ఉద్యమకారులకు కావచ్చు, వివిధ పార్టీ నాయకులకు, గతంలో జేఏసీలో ఉన్నటువంటి నేతలందరికీ కూడా ఆహ్వానాలు పంపుతున్నారు. ఇక ముఖ్యమైనటువంటి వివిఐపీలకు సంబంధించి ఇటు సీఎం ఆయన స్వయంగా వెళ్తున్నారు. కాసేపటి క్రితం గవర్నర్ కలిశారు, ఆయనకు ఆహ్వాన పత్రికను కూడా అందించారు. ఇక 2 రోజుల క్రితం గతంలో తెలంగాణ ఉద్యమంలో కీలకంగా ఉండి ఆయన వ్యవహరించినటువంటి చుక్కారామయ్య ఇంటికి వెళ్లి ఆ దశాబ్ది ఉత్సవాలకు కూడా సీఎం ఆయన్ని ఆహ్వానించారు. ఇక ఈ వేడుకలు చాలా అట్టహాసంగా ఉండబోతున్నాయని చెప్పేసి కూడా ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. పరేడ్ గ్రౌండ్ లో ఉదయం కార్యక్రమాలు ఉంటాయి. ఆ రోజు ఆ కార్యక్రమానికి సోనియా గాంధీని కూడా ఆహ్వానించారు. ఆమెను కూడా అక్కడ సన్మానించబోతున్నారు. ఆ రోజు తెలంగాణ రాష్ట్ర గేయాన్ని ఆవిష్కరించబోతున్నారు. ఆ ఆవిష్కరణ కార్యక్రమానికి కూడా అంటే ఎవరైతే ఆ పాటను పాడారో, స్వరకల్పన చేశారో వాళ్ళని కావచ్చు, గేయ రచయితను కూడా అదే వేదిక నుంచి సన్మానించబోతున్నారు. ఆ తర్వాత సాయంత్రం ట్యాంక్ బండ్ పై సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉండబోతున్నాయి. సాంస్కృతిక కార్యక్రమాలకు కూడా ప్రభుత్వం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసింది. వివిధ రకాల స్టాల్స్ కూడా ఏర్పాటు చేశారు. అక్కడ బాణసంచా కావచ్చు, లేకపోతే వైవిధ్యభరితమైనటువంటి కళారూపాలను అక్కడ ప్రదర్శించేందుకు ఏర్పాట్లు కూడా సాగుతున్నాయి. తెలంగాణ కళా వైభవాన్ని ప్రజల ముందుంచేందుకు అక్కడ
రైట్ సునీల్, మనం తెలంగాణ విషయానికి వస్తే మెయిన్ గా ఉన్నటువంటి నాయకులందరినీ పిలుస్తున్నారు, అదేవిధంగా గవర్నర్ కూడా పిలుస్తున్నారు. కాంగ్రెస్ అగ్ర నాయకులు కూడా రాబోతున్నట్టుగా తెలుస్తుంది. ఎవరెవరు రాబోతున్నారు, ఆ డీటెయిల్స్ అనేది తెలుస్తున్నాయా?
ఇప్పటికే సోనియా గాంధీని ఆహ్వానించారు. సోనియాతో పాటు ప్రియాంక లేదా రాహుల్ వస్తారని చెప్పేసి కూడా తెలుస్తుంది. దానికి సంబంధించి ఈ రోజు ఒక క్లారిటీ రాబోతుంది అని చెప్పుకోవాలి. ఇప్పటికే అంటే 2 రోజుల క్రితం CM revanth reddy Delhi వెళ్లారు. ఖచ్చితంగా రాష్ట్ర దశాబ్ది ఉత్సవాలకు రావాలని చెప్పేసి సోనియాకు ఆహ్వానం ఇచ్చారు. ఆమె ఖచ్చితంగా వస్తారని చెప్పేసి కూడా మాట ఇచ్చినట్టు తెలుస్తుంది. ఆ మేరకు సోనియాతో పాటు రాహుల్ గాంధీ గానీ లేకపోతే ప్రియాంక ఇద్దరిలో ఎవరో ఒకరు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా కాంగ్రెస్ నేతలు కూడా హాజరు కాబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తం మీద అయితే ఈసారి దశాబ్ది వేడుకలను గతంలో కంటే భిన్నంగా కూడా ఈసారి ప్రభుత్వం నిర్వహిస్తుంది అని చెప్పేసి చెప్పుకోవాలి. ఇక అన్ని వర్గాలను సముచిత న్యాయం ఉండే విధంగా కూడా అందరికీ ఆహ్వానాలు ప్రభుత్వ పరంగా ఇప్పటికే పంపిస్తున్నారు. ఇక ఈ వేడుకలకు సంబంధించి రేపు పరేడ్ గ్రౌండ్ లో జరగబోతున్నాయి కాబట్టి ఆ పరేడ్ గ్రౌండ్ పరిసర ప్రాంతాల్లో కూడా పటిష్టమైనటువంటి బందోబస్తు ఏర్పాటు చేశారు. ట్రాఫిక్ ఆంక్షలు కూడా అమలు చేయబోతున్నారు. ఇక సాయంత్రం ట్యాంక్ బండ్ మీద ఇటు ఉత్సవాలు జరగబోతున్నాయి కాబట్టి అక్కడ కూడా పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేశారు, చేయబోతున్నారు. ఇక అటువైపు కూడా ఎవరిని అంటే వివిఐపీలు ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అనుమతి ఉన్నవారు మాత్రమే అటు అనుమతించే అవకాశం ఉంది. ఇక ట్రాఫిక్ ఆంక్షలు కూడా విధించబోతున్నారు. ఆశ.
Right Sunil, thanks for the update.